Narasaraopet ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ నామినేషన్ సందర్భంగా కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకొని మసీదులో ప్రార్థనలు చేసి ర్యాలీగా బయలుదేరి నామినేషన్ పత్రాలు సమర్పించారు. అయితే అనంతరం మీడియాతో మాట్లాడుతూ మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారని, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చింది కేవలం ycp పార్టీ మాత్రమేనని, ప్రజల మద్దతు తమకు తప్పకుండా ఉంటుందని, మరలా నర్సరావుపేటలో హ్యాట్రిక్ విజయం సాధిస్తారని తెలిపారు.
ఇప్పుడు మన పల్నాటి ముద్దు బిడ్డ కాసు మహేష్ రెడ్డి గారు మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వచ్చే ఇరవై రోజులు ప్రతి గడపకి పోండి.
मेरे कुमार है मेरे मौला परवरदिगार, इनको भी मेरे मौला कामयाबी अता फरमा। दोनों को मेरे मौला इस इलेक्शन के मौके पर मेरे मौला दोनों को कामयाबी नसीब अता फरमा। अपने अपनी कुर्सियों में मेरे मौला कामयाबी नसीब अता फरमा। मेरे मौला परवरदिगार अपने हबीब सरकार दो जहां सल्लल्लाहु तआला अलैहि वसल्लम के सदक़े तो पहले से मेरे मौला इन दोनों को कामयाबी अता फरमा। अपने अपने मोड़ पर कामयाबी नसीब अता फरमा। इन मौके पर मेरे मौला कामयाबी अता फरमा, कामरानी नसीब अता फरमा। अपने हबीब सरकार दो जहां सल्लल्लाहु तआला अलैहि वसल्लम के सदक़े तो पहले से मेरे मौला इन दोनों को मेरे मौला।
ఇతను ఏడ దించెళ్తుండు? అరే వాడు ఇప్పుడు దాకా ఇప్పుడు ఆడ తెంగించుకున్నాడు. అమ్మ ఆపమని చెప్పరా.
ఓకే.
ఈరోజు నర్సరావుపేట అసెంబ్లీకి మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థులుగా నేను అలానే అనిల్ కుమార్ కుమార్ యాదవ్ గారు నామినేషన్
నారాజన్న పైకి లేపు.
రెడ్డినగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. మీరందరూ చూశారు, అద్భుతంగా ఈరోజు ప్రజల స్పందన ఎలా ఉంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, విశ్వసనీయత, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడనే ఒక నమ్మకాన్ని ఈరోజు ప్రజలందరూ ఖచ్చితంగా నర్సరావుపేట నియోజకవర్గంలో అద్భుతంగా గెలవబోతున్నాం.
కొద్దిగా నా చేయించు మహాన.
రేపు హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఈరోజే ముగిసింది. మేనిఫెస్టో రేపు అనుకుంటూ ఉన్నాం. మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ ప్రభంజనం రాష్ట్రంలో పెరిగే పరిస్థితి కానీ ఎక్కడ కూడా మరి ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతిపక్షాలు కూటమి ఏర్పడిన తర్వాత కూడా ఈరోజు ఎక్కడ వాళ్ళకి
నారాజన్న చేదివా? నారాజన్న చేయనా? చేది అన్న లోగో సరే కనపడదట్లా.
ప్రజలు రావట్లేదు, సభలకు రావట్లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడే విధానం ఏం చేస్తాడో ఏం చెబుతాడో ఇంతవరకు ఎక్కడ కూడా చెప్పలేదు. ఖచ్చితంగా ysr congress party ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం చేసుకుంటా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించుకోవడం అంటే ఆయన ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు, ప్రతి కుటుంబానికి నేరుగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ఈరోజు ప్రభుత్వ పథకాలు అందజేశాడు.
నారాజన్న చేదించన్నా సార్ కనపడ. అవును.
అదే మాకు ఈరోజు శ్రీరామ రక్ష. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు ఆయన అందించిన సంక్షేమ పథకాల వల్లనే మహిళలు కానీ పెద్దలందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రభుత్వానికి ఈరోజు మద్దతు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని ఈరోజు మేమందరం కూడా బయలు ఈరోజు పిలుపునిచ్చి ఉంటున్నాం. ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రచారం ప్రారంభించాం. సమైక్యంగా ఉధృతంగా ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నర్సరావుపేటలో ఇరవై ఐదు పైచిలుకు మెజార్టీతో గెలుపొందనున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.